హలో, ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఈవేళ నిర్వహించినటువంటి తుది ఫలి తుది ఫలితాలు కమిటీ వారి సమక్షంలో తుది ఫలితాలు ప్రకటించడం జరుగుతుంది.
విజేతలను చెప్పు.
మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య, సర్పంచ్ గారి కమెండు పోగుల యశ్వంత్ యాదవ్, పెద్దదగడ గ్రామం, చిన్నంబాయి మండలము. మొదటి బహుమతిగా నాలుగు వేల ఆరు వందల ఐదు అడుగుల మూడు దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. ఇక రెండవ బహుమతి సాధించినటువంటి వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోల్స్ బీరం సుబ్బ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి రెండవ బహుమతి. మూడో బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు నాలుగు వేల పదహారు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించారు. ఇక నాలుగో బహుమతి సాధించినటువంటి వారు రమేష్ నాయుడు, కలుగోట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కమ్మెండు వంశీకృష్ణ, ఏడుగోనపల్లి మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి. ఇక ఐదో బహుమతి సాధించినటువంటి వారు తిరుపతయ్య, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలము, వనపర్తి జిల్లా కమ్మెండు గోవర్ధన అమరాబాయి గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించారు. ఇక ఆరో బహుమతి సాధించినటువంటి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కానాల సుబ్రహ్మణ్యమ్మ గారు, కానాల గ్రామం, నంద్యాల జిల్లా వారు మూడు వేల నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి సాధించారు. ఇక ఏడో బహుమతి సాధించినటువంటి వారు ఆటో నాగరాజు, బెక్కరపల్లి గ్రామం, నర్వ మండలము, కమెండు నరేష్ గౌడు, తప్పట్ల మరుసు గట్టు మండలము, గద్వాల జిల్లా వాస్తవులు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి సాధించారు. ఇక ఎనిమిదవ బహుమతి అల్లా ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా, మండలం గ్రామం, బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి సాధించారు. తొమ్మిదవ బహుమతిగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా వారు మూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి సాధించారు. ఇక బహు పదవ బహుమతి సాధించిన వారు జీజస్ ఆశీస్సులతో తోకల మల్లికార్జున గారు, సింగవరం గ్రామం, బండాత్మకూరు మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఆరు అడుగుల దూరాన్ని లాగి పదడుగుల పదవ బహుమతి సాధించారు. బండా దగ్గరికి వచ్చి బహుమతి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి.
దాతలు ఎల్ నరసింహారెడ్డి గారు, గుంజపల్లి రంగారెడ్డి గారు, వారి తాలూకు బీరంబుల్స్ గడిగ చప్పట్లు రెండో బహుమతి ప్రదానం చేయబడినది.
బిస్కెట్ల మహమ్మద్ రఫీ దాతలు. మూడవ స్థానము సంపాదించిన వ్యక్తి ఒడ్డెమాను ఆంజనేయరెడ్డి కంచిపాట్. ఒడ్డెమాను అంజిరెడ్డి ఎక్కడున్నాడు? ఒడ్డెమాను అంజిరెడ్డి ఆ అన్న ఆంజనేయరెడ్డి అన్న ఫోటో. మూడవ బహుమతి ఇరవై వేలు విజేత. ఓకే అన్న, ఒక క్షణం ఆగు. పదహైదు వేలు నాలుగు my homes granite tiles Kurnool road దాత. నాలుగు వచ్చేసి విజేత రమేష్ నాయుడు కంబైండ్ వంశీ ఈడిగోనిపల్లె. ఈడిగోనిపల్లె గోపాల్ అందరికంటే సపర్లు కొట్టని చాన్నాళ్ళ చేతుల పందాల్లో చుట్టూ కష్టం నిష్ఠూరం వెనక కూడా తిరుగుతున్నాడు. ఫస్ట్ కు నలభై వేలు రామ్మూర్తి చేతుల మీదుగా ఫస్ట్ బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య పిన్నాపురం పోగుల యశ్వంత్ యాదవ్ పెద్దదగడ. గట్టిగా చప్పట్లు కొట్టాలా. మొదటి బహుమతి ప్రధానమైనటువంటి కార్యక్రమము. ఆడ వీళ్ళకించి పిన్నాపురం స్వామి మన పాండ్య దగ్గర పిన్నాపురం ఉండవిన రైట్. నాలుగు కూడా అయిపోయింది కదా. ఐదో బహుమతి పన్నెండు వేలు Hidayatullah Laddu old B S R tank area. ఐదో బహుమతి ఐదో బహుమతి సాధించిన వ్యక్తి తిరుపతయ్య ఆరేపల్లి ఎద్దుల పందాల్లో చాలా ఏళ్ళ నుంచి మంచి ఆ ఊర్లో కూడా ఆరేపల్లి తిరుపతి అన్న వాళ్ళ ఊర్లో కూడా పెద్ద మనిషి బండ పందెం నిర్వహించే వ్యక్తి. గట్టిగా చప్పట్లు కొట్టాల. గోవర్ధన్ కమాయి అమరవాయి. రైట్ అన్న, ఓకే thank you. ఆరు పదివేలు గూటాల హబీబు నందికొట్కూరు దాత. ఆరవ విజేత కానాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం అన్న గూటాల హబీబు పదివేలు ఇస్తున్నాడు సుబ్రహ్మణ్యం అన్న విజేత కానాల గట్టిగా సభలో. ఏడు ఎనిమిది వేలు దాత గుర్రాల సుబ్బారెడ్డి గారు నందికొట్కూరు. ఓకే ఎనిమిది సేకు మహబూబు భాష మన్లెము. గట్టిగా చప్పట్లు కొట్టాలా. గుర్రాల సుబ్బారెడ్డి ఆట ఎన్నడే కానీ కాదనకుండా సంజయ్ రెడ్డి అని చెప్తే ఏదా మాకు.
నెక్స్ట్ కమిటీ అంటాడు.
బహుమతి ఐదు వేలు కమిటీ. ఎనిమిది షేక్ మహబూబ్ బాషా మల్యం మల్యం భాష.
మౌనిక మౌనిక
రైట్ రైట్. ఇప్పుడు ఎన్నోది అయిపోయిస్తున్నది? తొమ్మిది సోమ నారాయణ గౌడ్ దాత వడ్డెమాను ఆంజనేయ రెడ్డి తొమ్మిదో స్థానం. ఆమరా
పైకి పెదవుది ఎక్కడ కూడా వస్తుంది పంచాయతీ.
వడ్డెమాను ఆంజనేయ రెడ్డి గారికి సోమ నారాయణ గౌడ్ మౌనిక జ్యువెలర్స్ స్థానం జరిగినది. స్థానం తోకల మల్లికార్జున విజేత. మామూలుగా మాధురి రెండు వేలు, బోయ వెంకటేశ్వర్లు ఉభయులు కలిపి సంయుక్తంగా నాలుగు వేలు ఇచ్చారు. గడియ సఫర్లు కూడా. ఓకే, ఇప్పుడు కంప్లీట్ బహుమతులు. లొడ్డ మల్దకల్ అవి ఎంచుకో ఎంచుకో, తొందర ఏం లేదు, నీ లెక్క కరెక్ట్ ఉంటుంది చూసుకో. మా భాష Basha Ongole gittalu YouTube కాదా?
అందరూ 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 గ్రూప్.
లొడ్డ మల్దకల్
పేరంటే చెప్పు, పేరంటే.
ఈ బిజినాముల వ్యక్తి, ఈ వ్యక్తి సారథ్యానికి మెచ్చి బెస్ట్ రథసారథికి బిజినాముల పేరు చెప్పలే పిల్లోడు ఉత్తమ రథసారథిగా ఎంపిక చేయడం జరిగింది. యువకుడు ఉత్సాహవంతుడు లొడ్డ మల్దకల్లుకు ఎల్కూరు ఈ యువకుడు సారథి. మన బెస్ట్ డ్రైవర్ అవార్డు గౌరవ కమిటీ పెద్దలు సంజిరెడ్డి గారు చేతుల మీదుగా, అందరూ కమిటీ సభ్యులందగా ఉన్నారు. కమి సంజిరెడ్డి గారి చేతుల మీదుగా బెస్ట్ డ్రైవర్ అవార్డు నందికొట్కూరులో ఆరు పండ్ల విభాగానికి ఉత్తమ రథసారథి లొడ్డ మల్దకల్లు, ఎల్కూరు గ్రామము, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. Thank you.